నాకు ఇదే కావాల్సింది, నాకు ఇదే కావాల్సింది. ఈ విజిటింగ్ కార్డులు తయారు చేయించి అందరికి ఇస్తే బాగుంటుంది.
నాది ఒక ఫోటో చూపిస్తూ అంజద్ అన్నతో కలిసి ఉండేది. కువైట్లో వ్యాపార పరంగా 2018 రంజాన్ నెలలో మన మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే కమలాపురము, అంజద్ అన్న, సురేష్ అన్న వీళ్ళంతా కువైట్కి వచ్చినారు. మానవత్వంగా ఫ్రెండ్షిప్లో ఒకటి రంజాన్ నెలలో ఇఫ్తార్ విందు ఇచ్చాను వాళ్లకు. ఆ ఇఫ్తార్ విందుకు 30-40 మంది వచ్చినారంతా కలిసి నా ఫ్లాట్లో కువైట్లో. దానికి వాళ్ళు షరత్ పెట్టినారు, అన్న మీరు అన్న తమ్ముళ్ళు ఇద్దరు కండవా కప్పుకుంటే మనం అన్నం తింటాం, లేకుంటే అన్నం తిన్నాము అని చెప్పి షరతు పెట్టింటే ఒక గంట కోసం ఏమవుతుంది అని చెప్పేసి నేను మా తమ్ముడు కరీం ఖాన్ అనే ఇద్దరు కండవాలు వేసుకున్నాం. మా తమ్మునికి కండవా రవీంద్ర వేసినాడు, అంజద్ అన్న నాకు కండవా వేసినాడు. భోజనాలు అయిపోయినాయి. ఒక గంట తర్వాత కండవా తీసేసి నేను మళ్ళీ తెలుగుదేశం కండవా కప్పుకొని వాళ్ళందరితో చేయగలిపాను. అన్న మీరు అన్నం తినాలని చెప్పేసి నేను కండవా వేసుకున్నాను మీకోసము. నా జీవితంలో తెలుగుదేశం పార్టీ మారే ప్రసక్తే ఉండదు, మీ పార్టీలో వచ్చేది ప్రసక్తే ఉండదు. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిపే, రాజకీయం రాజకీయమే అని చెప్పేసి ఒకే ఒక గంట కోసం నేను కువైట్లో వేసుకున్నాను కండవా. అంత పోను మీరు చేసింది ఏంటి? ఈ ఫోటోలో మన్సూర్ అలీ ఖాను సజ్జల రామకృష్ణారెడ్డితో అందరితో కలిసి ఎలక్షన్లు రాక 3 నెలల లోపల పార్టీలో చేరి, తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీని చెడగొట్టడానికి మీరు పార్టీలోకి వచ్చారు.
ఒక సంవత్సరంలో 2-3 పార్టీలు మారినాడు, కాంగ్రెసు, వైసీపీ, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీని చెడగొట్టాలని చెప్పి మీరు తెలుగుదేశం పార్టీలోకి వచ్చింది. నాకైతే చాలా అనుమానం వస్తాయి 4-5 రోజుల నుంచి. తెలుగుదేశం పార్టీలోకి మన్సూర్ అలీ ఖాన్ వచ్చింది, మన మాజీ ఎమ్మెల్యే కమలాపురం ఎమ్మెల్యే రవి అన్న, మన కడప మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, మాజీ మేయర్ సురేష్ అన్న, వీళ్ళు ముగ్గురు కలిసి మీకు మా పార్టీలోకి తెప్పినారని నాకు అనుమానం వస్తుంది. చూడండి, ఇది నా ఫోటో. ఓన్లీ ఆఫ్టర్ ఆల్ ఒక గంట కోసం నేను కండవ వేసుకుంటే కోవిడ్లో ఆ ఫోటోని నేను పెట్టి ప్రెస్ మీట్లో రాత్రి ఒక పార్టీ అంట, పగులు ఒక పార్టీ అంట. నేను నా గురించి చెప్తున్నారు. నా చరిత్ర తెలుసుకోండి ముందు. ఖలీల్ బాషా టైగర్ చేతిలో బతికినోడిని నేను. డాక్టర్ ఖలీల్ బాషా టైగర్ చేతిలో తెలుగుదేశం పార్టీ కండవ కప్పుకునింది నేను. దాని తర్వాత రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను 100%, నో డౌట్. దాంట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఆమదుల్లా మినిస్టర్తో తిరిగినాను నేను. ఆమదుల్లా మళ్ళా రాజశేఖర గారు చనిపోయిన తర్వాత జగన్ ఒక సైకో అని చెప్పేసి జగన్ పార్టీలో చేరకుండా తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ కండవా నా మెడలో ఉంటుంది జీవితాంతం. సచ్చినంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం. చచ్చిపోయినా కూడా మనం తెలుగుదేశం పార్టీ కండవా వేసుకుని చస్తాం. వీళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే 8 మంది కార్పొరేటర్లకు, వైసీపీ కార్పొరేటర్లకు రాజీనామా చేసి, కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసి పార్టీలో చేరాలా. రాజీనామా చేయకుండా పార్టీలో చేరి లోపల నుంచి వైసీపీ, బయట నుంచి తెలుగుదేశం. ఇంతకు ముందు మా తమ్ముడు చనిపోయినారు ఏప్రిల్ నెలలో. ఏప్రిల్ నెలలో మా తమ్ముడు చనిపోతే ఇంటికాడికి పోయాను, వాసన్న ఇంటికాడికి. నేను సుబ్బు ఇద్దరం కలిసిపోయాము. పోతే అన్నా మా తమ్ముడు చనిపోయిన హార్ట్ అటాక్తో కొద్దిగా రాన్నా ఇంటికాడికి, చాలామంది వచ్చి ఉన్నారు రాన్నా అంటే, దానికి వస్తాను పానా అని చెప్పాలా, లేకుంటే నాకు పని ఉందన్నా చెప్పాలా. నాకు దండిగా షెడ్యూళ్ళు ఉన్నాయి, మీటింగులు ఉన్నాయి, ఆడపోయి కూర్చోపో అంటాడు. నేను నేర్చుకుంటూ పోతే ఇంటికాడికి. ఒక అలాంటి వానికి ఒక కార్యకర్త తమ్ముడు చనిపోతే మీరు రాకుంటే ఎందుకున్నా మరి అట్లాంటి నాయకులు ఎందుకున్నా చెప్పండి.
ఇప్పుడు నగర కమిటీ తెలుగుదేశం పార్టీ నగర కమిటీ కాదు, వైఎస్ఆర్ టిడిపి నగర కమిటీ. ఇది వైఎస్ఆర్ పార్టీ నగర కమిటీ కాదు, మేము ఇది తెలుగుదేశం పార్టీ నగర కమిటీ అంటే మీరు ఎన్టీఆర్ విగ్రహం దగ్గరకు వచ్చి ప్రమాణం చేద్దాం రండి. మేము నిజాయితీగా తెలుగుదేశంలోనే ఉంటాం, తెలుగుదేశం ఉన్నంత వరకు మేము తెలుగుదేశంలో ఉంటాం. మేము ప్రాణాలతో బతికున్నంత వరకు కూడా మా కుటుంబం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేస్తుంది. ఆ నమ్మకంతో మాకు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీనివాసులు రెడ్డి గారు మా మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈరోజు మేము ప్రమాణం చేస్తున్నామని చెప్పి దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పండి, డేట్ చెప్పండి, టైం చెప్పండి, మేము ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి వస్తాం, ప్రమాణం చేద్దాం. మేము మా ప్రాణాలు ఉన్నంత వరకు మేము తెలుగుదేశంలో ఉంటాం, సస్తే తెలుగుదేశం జెండా కప్పుకొని చేస్తామనేసి మేము ప్రమాణం చేస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్టీఆర్ మీద ప్రమాణం చేసి మీరు రండి. మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు నమ్మకము, మేము తెలుగుదేశం పార్టీలో మీరు ఎప్పుడున్నారో మాకు తెలియదు అంటున్నారు. మీకెట్ట తెలుస్తుంది? ఏ పార్టీలో ఎక్కడ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉన్న కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళకు మేము తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచి ఉన్నాం ఏందనేది మీకు ఎలా తెలుస్తుంది? మీరు మా ఇంటి పక్క నుండి వాళ్ళంటే అయితే తెలుస్తుంది. మీరు ఎక్కడో కదిరో అక్కడో ఇక్కడో ఎక్కడో వ్యాపారాలు చేసుకుంటా ఈరోజు కడపలోకి వచ్చి మేము ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి మేము మిమ్మల్ని చూడలేదంటే మీకు ఎలా కనపడతాం?
2014లో 6 మంది వచ్చారు వైసీపీ నుంచి. 6 మంది కండువా కప్పుకున్నారు. కప్పుకున్నాక మేము ఒకరు మేయర్ అన్నారు, ఒక డిప్యూటీ మేయర్ అన్నారు, ఒక మా ఏరియా 47 డివిజన్లో ఒక కార్పొరేటర్ ఉన్నారు. నాకు ఆ పేరు చెప్పేదని కూడా ఇష్టం లేదు. ఆ మంచి 6 మంది దొరికొచ్చాడు. 6 మంది దొరికొచ్చిన తర్వాత కండువా కప్పుకున్నారు, సంపాదించుకున్నారు, దోచుకున్నారు. మళ్ళీ అదే కదా పోయి మళ్ళీ జగన్ రెడ్డి మోహన్ రెడ్డి కదా మళ్ళీ కండువా కప్పుకున్నారు. ఇది వాళ్ళు చేసే నీచమైన పనులు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీళ్ళు వస్తా అంటారు, పోతా అంటారు, దోచుకుంటారు. జెండా పట్టుకునే వాళ్ళే నిజమైన కార్యకర్తలు. మేము చెప్పేది ఏంటంటే ఈ వైసీపీ నుంచి మాకు డౌట్ ఏంటంటే అంజద్ బాషా గారు, సురేష్ బాబు గారు, అల్లే రవిరెడ్డి గారు వీళ్ళంతా కలిపి ఈ 8 మందిని మా పార్టీలో ఒక కుటుంబంలో నాశనం చేసేదానికి ఒక తండ్రి బాగుంటే అందరూ బాగుంటారనే ఉద్దేశంతో మేమంతా కలిసి పనిచేసి ఒక ఎమ్మెల్యేను, ఒక లేడీ, ఒక సింహం లాంటి ఒక ఎమ్మెల్యేను మేము గెలిపించుకుంటే వీళ్ళంతా వచ్చి మా కుటుంబాన్ని చెడగొట్టి మమ్మల్ని అందరినీ బయటకు పంపించి ఇప్పుడు వీళ్ళు వాళ్ళ పక్కన కూర్చొని ముక్కా సుబ్బారెడ్డి 2వ డివిజన్ కార్పొరేటర్ ఆయన, నేను ఈరోజు సవాల్ చేస్తున్నా, నువ్వు ఏమంటున్నావు? నువ్వు వచ్చి మా కార్యకర్తల గురించి మాట్లాడుతున్నావు, నీకు అర్హత లేదు. నువ్వు అసలు పార్టీలోకి వచ్చింది దేనికి? నువ్వు అన్ని సర్వే నెంబర్లు ఎత్తుకో. నీ వైఎస్ఆర్ కాలనీలో లేఅవుట్లో 100 ప్లాట్లు నువ్వు అమ్ముకున్నావు. మొన్న కూడా రీసెంట్గా ఒక ఆ ఏరియాలో ఒకటి జరిగితే దాన్ని కూడా 50 మంది ఎమ్మెల్యే దగ్గర ఇంటికాడికి పోయారు. దానికి సంబంధం నీకు తెలిసా విషయమైనా? ఎమ్మెల్యే గారు చెప్పలేక ఆయన బయటికి పంపించింది. ఈ నేను ఒక నాయకుని దగ్గర వినా, గోవర్ధన్ రెడ్డి గారి దగ్గర వినా, అయ్యా ఇది చిన్న సమస్య ఉందియా, ఏం చేయాలన్నా? నేను ఏం చేయలేను రా అన్నాడు. పోనీ మా పెద్ద దగ్గర వినా, అమీర్ బాబు 4 ఏళ్ళు అయిపోయాక ఇన్ఛార్జ్గా పనిచేసిన, అయ్యా ఇటు అన్యాయం జరుగుతుంది ఏం చేయలే అని అడిగితే నాకేం చేయలేను రా అన్నాడు. ఇంకా నేను ఏడికి పోవాలా, ఎక్కడికి పోవాలా, ఏమన్నా అడగాలా? బాబు గారిని అడిగితే మాకు అపాయింట్మెంట్ లేకపోయా, ఇంకా మేము ఏడికి పోవాలా? పెద్ద ఆయన దగ్గర పోయినాం, మా బాధ చెప్పుకున్నాం, ఆయన మనకు కరుణించినాడు. దానివల్ల మేము పోతున్నాం, మా సమస్య ఏంటి చెప్పుకుంటున్నాం. దాని మీద కేసులు, మళ్ళీ ఫోన్లు చేస్తారు, స్టేషన్ నుంచి ఫోన్లు, మమ్మల్ని బెదిరించారు, మనుషులతో బెదిరించారు. మీరు ఎన్ని చేసేది? మేము నిజమైన కార్యకర్తలం. మీరు ఏమన్నా ఉంటే ఈ 8 మంది రాజీనామా చేసి ఎన్టీఆర్ సర్కిల్లో రాజీనామా చేయండి. మేము అప్పుడు నిజమైన కార్యకర్తలని మేము కూడా సెల్యూట్ కొట్టి మీతో పాటు మేము కూడా తిరిగేదానికి రెడీగా ఉన్నామని మేము ఈ సభాముఖంగా చెప్తున్నాం. మేము పోతున్నాం, మాకు ఎవరి మీద విరోధం లేదు, ఎవరి మీద మాకు శత్రుత్వం లేదు. కాబట్టి దయచేసి ఎప్పుడైనా అందరినీ పిలిచండి, అందరినీ న్యాయం చేయాల్సిందిగా నేను కోరుకుంటాను.